శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే గురువారం దినం. కార్తీక మాసం యందు ఈ గురువారం చాలా ప్రత్యేకమైనది. అలాగే మన తులారాశికి 8వ స్థానంలో గురు వక్రత్యాగం పొందినందువల్ల ఈరోజు తిథి త్రయోదశి తిథి, నక్షత్రం వచ్చి అశ్విని నక్షత్రం. 27 నక్షత్రాల్లో గొప్ప నక్షత్రం అశ్విని నక్షత్రం. తులారాశికి అశ్విని నక్షత్రం మొదలుపెట్టిన ప్రతి విషయంలో విజయం పొందగలుగుతారు. ఎందుకంటే తులారాశికి 7వ స్థానం అంటే కేంద్ర స్థానంలో చంద్రుడు రావడం చాలా గొప్పది. ఆ చంద్రుడు రావడానికి ఖచ్చితంగా మనకు రాసుల యొక్క ప్రభావం 30 రోజులకు ఒక్కసారి ఆ స్థానాన్ని కైవసం చేసుకుంటారు. దానివల్ల ఎటువంటి లాభాలు, ఏమేం జరుగుతుంది, ఎటువంటిది మంచి జరుగుతుంది, ఆ 2.5 రోజు అక్కడే స్థిరంగా ఉన్న ఈ 30 డిగ్రీలు తీసుకొని ఆ చంద్రుడి యొక్క బలం ఏమిటంటే 7వ స్థానములంటే కేంద్ర స్థానం, అంటే ఒక రాష్ట్రానికి అంటే రాష్ట్ర ప్రభుత్వానికి గాను అలాగే కేంద్ర ప్రభుత్వానికి ఎంత బలం ఉంటుందో అలాగా అక్కడ కేంద్రాధిపతి స్థానములో చంద్రుడు ఉండడం వివాహం కాలేని వారికి వివాహం సమకూర్చడం, ఇంట్లో ఇబ్బందులు, భార్యాభర్తల్లో ఐకమత్యం లేని వారికి ప్రేమ అనురాగాలు గురించి చెప్పడం, అలాగే ఎన్నో విజయాలు, విదేశీయాలకు వెళ్ళాలని, ఎక్కువగా వీసాకు సంబంధించిన విధి విధానాలు రావాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రపంచమంతా ఈ భౌగోళికంలో గోచార ఫలితం అనేది ఎక్కడో ఒక చోట జరిగినప్పుడు మన కుటుంబంలో జరగలేదు అన్నప్పుడే చాలా బాధలు ఉంటాయి. అలాగే ఎవరికో ఒకరికి జరుగుతుంది ఆ విజయాన్నే ఈ చంద్రుడి యొక్క బలం ద్వారా. అలాగే విద్యార్థులకు కూడా ప్రత్యేకంగా చదువు, విద్య, అలంకరణ, అలాగే పంట, వ్యవసాయ పంటలు వేసుకున్న వారికి అభివృద్ధిగా జరుగుతుందని శాస్త్రాలు చెప్పబడుతుంది. అలాగే రాశిలోకే చివరి ఈ సూర్య భగవానుడు ఈ చంద్రుణ్ణి చూడబోతున్నాడు. 1-2 దినాల తర్వాత సూర్యుడు మార్పు కలగబోతాడు. అలాగే చంద్రుడు కదలిక ద్వారా వేరే వృషభ రాశికి వెళ్ళిపోతున్నారు. అందువల్ల ఈ పౌర్ణమి చాలా బలమైనది, శక్తివంతమైనది, అధికారవంతమైనది. అది మీరు గుర్తించుకోవాలి.
ఈరోజు త్రయోదశి, చతుర్దశి తర్వాత పౌర్ణమి గడియలు పెట్టిన ఆ రోజు నుంచి తులారాశికి పట్టిందల్లా బంగారం జరగబోతుంది. అనుకున్న పనులు విజయం వంతమవుతుంది. అనేక దరిద్ర కష్టాలు తీరిపోయే అవకాశం ఉంటుంది. కొద్దిమంది అంటుంటారు, అయ్యా నాకు జరగలేదు, నేను చిన్న వ్యాపారస్తుడు, మధ్యతరగతి వాణ్ణి, నాకు జరగలేదు అని అంటున్నారు కదా. మీకు కూడా ఎవరో ఒకరు దేవుడి రూపంలో సహాయ సహకారాలు అందిస్తారు. మీరు పైకి రావడానికి అవకాశం, దారి కనబడుతుంది. ఒక్క మనిషిలో ఆకలి ఎంత బలమైనదో జీవితంలో ఆ తిన్న తర్వాత తన ఆకలిని సంపూర్ణంగా తీర్చుకోవడం అనేది మనిషికి ఎలా తెలుస్తుందో భగవంతుడు కూడా మీకు సహాయం చేయబోతున్నాడు. అందువల్ల ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, కార్తీక మాసము శివుడి యొక్క ఆధీనములో ప్రపంచమంతా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది. అది తులారాశికి అదృష్ట యోగం అనేది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మనకు ఈ గోచార రీతిగా శుభంగా ఉన్న శుభగ్రహాల అనుగ్రహం ద్వారా మీ కష్టాలు తీరిపోయే అవకాశం ఉంటుంది. ఇరుగు పొరుగు వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. విమర్శలను గూర్చి ఆలోచించకండి. కుటుంబంలో కలతలు ఉంటే దాన్ని సరిచేసుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువగా పని ఒత్తిడి ద్వారా దైవారాధన పూజలు చేయని వారు ఖచ్చితంగా చివరి సోమవారం నుండి చివరి శనివారం లోపల ఎక్కడికన్నా ఒకరోజు దైవ కార్యక్రమాల చోటకి వెళ్ళి పుణ్య ప్రదేశాలను దర్శించండి. ఆధ్యాత్మికంగా మనం ధర్మాల గురించి ఎక్కువగా ఆలోచించి వాళ్ళకు సహకరించడం, గుడికి సంబంధించిన విషయాల్లో దానం చేసి డబ్బులుని కూడా ఇవ్వడం అనేది కూడా చేస్తే మంచిదండి. అలాగే నేను అంటానంటే చాలా ఇబ్బందులు పడారు, ప్రతిరోజు కష్టాలు, మానసిక ఒత్తిళ్ళు, నా వల్ల ఎంత ఎదగాలన్నా ఎదగలేకపోతున్నానని అనుకున్న వారికి కూడా ఈ రోజుటికి కాకపోయినా రేపటికైనా మంచి రోజులు అనేది ఖచ్చితంగా ఉంటుందండి. కష్టాలు పడకండి. విపరీతంగా మోసపోయి ఉంటారు, డబ్బులు ఇచ్చి మోసపోతారు, సంతకాలు పెట్టి మోసపోతారు, బంధువులు మిత్రులు అందరూ కూడా ద్రోహం చేస్తుంటారు. అదే ఇక్కడ ఉన్న ఆ ప్రేమ అనే ఒక విషయమే చాలా ఇబ్బందికరం. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉంటాం. గోచార ఫలితాన్ని గమనించుకోవాలి. ప్రతిరోజు చాలా కష్టరీతిగా ఉన్నవారు ఖచ్చితంగా గోచార ఫలితం చూసి దైవానుగ్రహ పూజల ద్వారా పరిష్కరించుకోండి. ఒక్కొక్క అడుగు మీ విజయానికి మెట్లుగా చేసుకొని వెళ్ళండి.
ఒకవేళ బాగా జరుగుతూ ఉంది, నాకు గోచారం గురించి తెలియదు, దాని ఫలితాల గురించి తెలియదంటే మీరు ప్రశాంతంగా మీ పనులు చేసుకోవచ్చు, ఇబ్బందులు ఏం లేవు. ఈరోజు నేను ఒక గోచార ఫలిత విధి విధానాలు మీకు చెప్తాను. అసాధారణమైన అదృష్టం ఈవేళ మిమ్మల్ని వరిస్తుంది. అది సంఘములో మీ పేరు ప్రఖ్యాత పెరగడం, వ్యక్తిగత సంతృప్తిని, మీ కోరికలు తీరడం జరగబోతుంది. ఆర్థిక లాభాలు జరగవచ్చు. నిరుద్యోగులకు మరియు ఉద్యోగంలో మార్పు కోసం చూసే వారికి ఈ వేళ మంచి రోజు. ఈ వేళ మీరు పై అధికారులతో మాట్లాడి సమస్యలు చెప్పుకునే అవకాశం వస్తుంది. సరైన సమయంలో చెప్పడం వల్ల మీ సమస్యలు సానుభూతిగా లభిస్తుంది అవకాశం ఉంటుంది. అలాగే చాలా కాలంగా కొన్ని సమస్యలను వెనువెంటనే పరిష్కరించుకోవచ్చు. అలాగే ఈరోజు మీరు పసుపు రంగులో ఉన్న దుస్తులు వాడచ్చు. పోయిన పనుల్లో విజయం పొందాలి అంటే పసుపుకు సంబంధించిన దుస్తులు వాడడం. దైవ అనుగ్రహ పూజల్లో ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి కానీ లేక దక్షిణామూర్తి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం మంచిది. మీలో ఉన్న ఒత్తిడిని అధిగమించుకొని అరుదైన లక్షణం ఈరోజు విజయం పొందాలి. అలాగే మీ పైన సరైన స్థానాల్లో వ్యక్తులతో మీరు అనుకూలంగా ఈరోజు కలుసుకోవడం, వాళ్ళ ద్వారా మీకు సహాయ సహకారాలు అందుకోవడం కూడా మంచి జరగబోతుంది. ఆర్థిక విషయాల గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అపరిచితుల విషయాల్లో మీరు ఉద్దేశాలను చాలా జాగ్రత్తగా ఒక కంటిని పెట్టి ఉండాలి. ఎటువంటి కాంట్రాక్ట్ లేదా ఒప్పందాలు చేసుకోవడానికి అవకాశాలు ఉన్న రోజులో ఈరోజు ప్రత్యేకత. అందువల్ల కొన్ని విషయాల్లో తారుమారు చేసే అవకాశం ఉంటుంది. ఊహించిన విధం కంటే ఎక్కువగా మీరు డబ్బులు ఖర్చు చేస్తూ ఉండడం వల్ల ఆర్థిక వ్యవస్థ ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెప్పబడుతుంది. అందువల్ల సహాయం మీకు చెరువులో ఉంది. మీ చుట్టూ ఉన్నవారు మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీ ఆలోచన అందరి ఆమోదం పొంది మీరు అనుకున్నది అనుకున్నట్లు సజీవుగా సాగుతుంది. మీ ప్రాజెక్టులు వేగవంతం చేయడానికి అదనపు రుణం అవసరమవుతుంది. ఎవరిని అడిగినా సంకోచించకుండా షరతులు లేకుండా మీకు డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు దిగ్విజయమైన రోజు. చంద్రుడు 7వ స్థానం, సూర్యుడితో పౌర్ణమి, తులారాశికి అదృష్టం. బుధుడు ద్వితీయ స్థానం, తృతీయ స్థానంలో శుక్రుడు. చాలా బలమున్న గ్రహాల ద్వారానే గోచార ఫలితం బలంగా ఉంది. ప్రేమికులకి మంచి రోజు. వాళ్ళు ప్రేమించిన మనసుల్లో మనస్తత్వం తెలుసుకోగలుగుతారు. ఈరోజు IT రంగం వారికి 100% 100% అదృష్ట యోగం. వాళ్ళ పనుల యందు విజయం పొందగలుగుతారు. అధికారుల మన్ననలు పొందుతారు. ఎదురుగు పొరుగు వాళ్ళతో విమర్శనలు పెట్టుకోరు. అధికారమైన స్థానాన్ని కైవసం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. గవర్నమెంట్ అధికారులకి ప్రత్యేకమైన రోజు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా, మానసిక ఒత్తిడి లేకుండా ఉంటారు. అధికారం కైవసం చేసుకునే రోజు. అలాగే విద్యార్థులకి మనోబాధలు వెళ్ళిపోయి వాళ్ళు ఉత్తేజంగా ఈరోజు చదువుకోవడం, అనేక విషయాల్లో విజయం పొందడానికి అవకాశం ఉంది. మీరు ఎటువంటి విషయాల్లో అయినా విజయం పొందడానికి అవకాశం ఉంటుంది. అధికారమైన విషయాల్లో అధికార స్థానం బలంగా ఉండడం వల్ల విజయం పొందబోతున్నారు. స్త్రీలకు ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతి అనుకూలంగా ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా, మానసిక ఒత్తిడి లేకుండా మీరు విజయం పొందబోతున్నారు. కుటుంబంలో అందరి సంతోషానికి కైవసం చేసుకోబోతున్నారు. ప్రశాంత వాతావరణంలో అడుగు వేయబోతున్నారు.